Hey guys, welcome back to my channel Lalitha the creator. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Oh my god, oh hey guys అని ఈ ముక్క చెప్పి ఎన్నాళ్ళు అయిందో కదా. మిల్కీ నో, మా మిల్కీ వాళ్ళ డాడీని చూసి వీడియోలో అలా రియాక్ట్ అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 3 o'clock అవుతుంది. ఇప్పుడైతే మేము జర్నీ స్టార్ట్ చేసాం. ఎవరెవరంటే మా హస్బెండ్, నేను, మిల్కీ, ధోనిషా, మా మమ్మీ, అలాగే రామ్ సుభాష్ అండ్ అలాగే హర్షిని అయితే వెళ్తున్నాము. మా మిల్కీకి ఈ టైంలో కూడా అసలు నిద్ర అయితే రావట్లేదు. చూసారా ఎలా హాయ్ చెప్తుందో వీడియో స్టార్ట్ చేయగానే. మా ధోనిషా అయితే వాళ్ళ అమ్మమ్మ ఒళ్ళో హాయిగా బజ్జుకుంది. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో మీకు అయితే చెప్పలేదు కదా. సో ఇప్పుడైతే టీ బ్రేక్ అనమాట. టీ కోసం ఆగాము. ఏంటి ఎక్కడికి వెళ్తున్నామో చెప్పకుండా టీ కోసం ఆగాము, వాటర్ కోసం ఆగాము, ఇవన్నీ ఎందుకు అనుకుంటున్నారా? ఎక్కడికో కాదు, మేమైతే అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. వచ్చేసాం టెంపుల్ దగ్గరికి అయితే. ఇప్పుడు వచ్చేసి 5 o'clock అయింది. మిల్కీ నోరా అల్లరి చేయకూడదురా బంగారం. నేనైతే 2 years నుంచి అనుకుంటున్నాను అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్లో వ్రతం చేసుకోవాలని, కానీ మా హస్బెండ్కి ఇప్పటి వరకు నేనైతే చెప్పలేదు. జస్ట్ ఒక 3 or 4 days back అయితే చెప్పానమాట మా హస్బెండ్కి, ఇలా అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్లో చేసుకుందాం వ్రతం అనుకుంటున్నాను అని. సరే ఎందుకు ఇన్ని రోజులు నాకు చెప్పలేదు, వెళ్దాము చేసుకుందాం అన్నారు. సరే అని సండే చేసుకుందాం అనుకున్నాం వ్రతం. Because మా ధోనిషాకి ఆ రోజు అయితే హాలిడే ఉంటుంది కాబట్టి ఆ రోజు అయితే చేసుకుందాం అనుకున్నాము. సో అదే రోజు తొలి ఏకాదశి రావడం మాకు ఇంకా హ్యాపీ అనిపించింది. టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంది కదా. మార్నింగ్ 5 o'clock అయిందంతే టైము. ఈ టైంలో చూడండి ఎంత బాగుందో టెంపుల్ అయితే. మేము వెళ్ళింది 5 o'clock అయినా మొత్తం రూమ్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి అనమాట. మాకైతే 9 నెంబర్ రూమ్ ఒకటే ఖాళీగా దొరికింది, మిగతా 1 to 8 rooms అన్నీ ఫుల్ అయిపోయాయి ఆ టైంకే. సో ఈ 9 నెంబర్ రూమ్లోకి అయితే ఫస్ట్ మేమే వచ్చాము. మేము వచ్చిన 5 మినిట్స్లోనే మొత్తం రూమ్ అంతా ఫిల్ అయిపోయింది. ఇక్కడ మా మమ్మీని హాయ్ చెప్పమంటుంటే హాయ్ అని నోటితో అంటుంది. నోటితో కాదు మమ్మీ, చేతితో చెప్పు అంటే అప్పుడు హాయ్ అంటుంది. మా మమ్మీ చెప్తుంటే మా ధోనిష కూడా హాయ్ చెప్తుంది అనమాట. మా ధోనిషాని ఎందుకు ఎక్కువగా వీడియోస్లో చూపించను అని అడుగుతారు అందరూ. ఎందుకంటే దానికి ఎక్కువగా వీడియోస్లో కనిపించడం ఇష్టం లేదు, ఫొటోస్ అన్నా సరే ఇష్టం లేదు మా ధోనిషాకి, ఎందుకో తెలీదు. మా మిల్కీ అలా కాదు, రౌడీ మిల్కీ ఫోన్ తీయగానే మమ్మీ ఈ వీడియో, మమ్మీ ఈ వీడియో అంటూ వచ్చేస్తుంది. ఇంక ఇక్కడైతే మేము పూజ చేయడం కోసం అయితే కూర్చున్నాము. అక్కడ ఆల్రెడీ పసుపు ముద్ద, అలాగే కొంచెం కుంకుమ, అక్షింతలు, పత్రి, కొంచెం బియ్యం అయితే ఇస్తారు. వాటినే మేము ఇక్కడ సర్దుకుంటున్నాం అనమాట. వాళ్ళు ఇచ్చిన బియ్యం అయితే ఒక గుప్పెడు బియ్యం ఉంటాయి అంతే. నేను ఇంటి దగ్గర నుంచి కొంచెం బియ్యం అయితే తీసుకువెళ్ళాను.
అలాగే కొబ్బరికాయలు కూడా తీసుకువెళ్ళాను. కొబ్బరికాయలు, పువ్వులు, బియ్యం, అరటిపళ్ళు, తమలపాకులు అయితే నేనైతే తీసుకెళ్ళాను ఇంటి దగ్గర నుంచి. సో ఇంకా ఖచ్చితంగా పట్టుకెళ్ళాల్సింది ఏంటంటే అగ్గిపెట్టి కంపల్సరీ తీసుకెళ్ళాలి. మేము వచ్చేసి మా రూమ్లో 200 మెంబర్స్ వరకు ఉంటాము. కానీ మా రూమ్లో ఓన్లీ అగ్గిపెట్టి ఒక 2 మెంబర్స్ దగ్గర ఉండి ఉంటుంది అంతే, ఇంకెవ్వరి దగ్గర అగ్గిపెట్టి లేదు. చాలా ట్రబుల్ అయింది. అప్పుడే అనుకున్నాను నేను ఖచ్చితంగా వీడియోలో అయితే చెప్పాలి అగ్గిపెట్టి గురించి, ఎవరైనా చేసుకునే వాళ్ళకి తెలుస్తుంది కదా అని. సో అందుకే మీకైతే ఇన్ఫామ్ చేస్తున్నాను. ఏది పట్టుకెళ్ళినా పట్టుకు వెళ్ళకపోయినా అక్కడ మీకు కావాల్సిన పూజ సామాగ్రి అంతా కూడా గుడి దగ్గర బయట అమ్ముతారు. కానీ అగ్గిపెట్టె మాత్రం ఇంటి దగ్గర నుంచి ఖచ్చితంగా తీసుకెళ్ళండి, లేదా ఇంటి దగ్గర మర్చిపోతే బయటైనా తీసుకోండి. ఇక్కడ ఇంకా పంతులు గారు అన్నీ రెడీ చేసుకోమంటున్నారు. సో అందుకే రెడీ చేసుకుంటున్నాం అనమాట. మా మమ్మీ ఏమో వినాయకుడిని చేయడం, బొట్లు పెట్టడం అన్నీ చెప్తుంది, దేవుడి దగ్గర పెట్టేయమంటుంది. సో నాకు తెలిసింది ఏంటంటే దేవుడి దగ్గర పూజ చేసే ముందు పెట్టకూడదంట. పూజ చేస్తాము అనేటప్పుడు మాత్రమే విఘ్నేశ్వరుని రెడీ చేసి పక్కన పెట్టుకొని పూజ చేస్తాం అన్నప్పుడు మాత్రమే ప్లేస్లో పెట్టుకోవాలంట. ముందే పెట్టేసి అలా వదిలేయకూడదంట. నేను తెలుసుకున్నది అది. మీరు కూడా ఇలాగే చేస్తారో లేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇక్కడ మిల్కీ అయితే ఫుల్గా అల్లరి స్టార్ట్ చేసేసింది. ఉంటే వాళ్ళ డాడీ దగ్గర, లేదంటే నా దగ్గర, అంతే. ఇంక అసలు ఆగట్లేదని రామ్ వెళ్ళి కొన్ని చాక్లెట్స్ అలాగే లాలీపాప్స్ అలాగే ఏంటది కిండర్ జాయ్ అయితే కొని తీసుకొచ్చాడు. అవి చూసాక కొంతసేపు ఆగింది, లేదంటే అమ్మో మమ్మల్ని పూజ కూడా చేసుకొని ఇవ్వకపోయేదాన్ని, పూజ కూడా చేసుకొని ఇవ్వకపోయేది.
తీసుకుని మీ పళ్ళెంలో పసుపు ముద్ద ఉంటుంది, ఆ పసుపు ముద్దతో గణపతిని చేసుకోండి. ఇలా నేను తెస్తాను. ఆ కలసకి కింద భాగంలో పెట్టుకోండి గణపతిని. కలసకి కింద భాగంలో గణపతి. ఆ పసుపు రంగు మండపం మొత్తము తమలపాకులు చుట్టూ పేర్చుకోండి. ఒక్కొక్క తమలపాకు ఉండే విధంగా ఆ మండపం మొత్తం కూడా చుట్టూ పేర్చుకోవాలి. ఒక్కొక్క తమలపాకు పెట్టుకోండి. తమలపాకు కాడభాగం. అందరూ నమస్కారం చేసుకోండి. ఇలాగా.
దేవీ వాచమదేవ కొద్దిగా తొక్క తీసి గణపతి దగ్గర పెట్టండి. ఒక్కరే చేసుకుంటే ఒక అరటిపండు గణపతి దగ్గర పెట్టుకోండి. మగవారు ఇప్పుడు మీకు ఇచ్చిన రాగి పాత్రలో తమలపాకు ఉంటాయి చూడండి, నీళ్ళు ఉన్న పాత్రలో. మగవారు మీ ఎడమ చేతితో తమలపాకుతో నీళ్లు తీసుకుని కుడి చేతిలోకి పోసుకోండి. ముందుగా మాధవాయ స్వాహ. నాలుగోసారి చేయగడుక్కోండి. మగవారు మీ కుడి చేతితో, ఆడవారి కుడి చేతిలో నీళ్లు పోయండి. ఆడవారు మొదటిసారి చేయగడుక్కోండి. 3 సార్లు విడివిడిగా తాగండి. ఆచమ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. నాలుగోసారి చేయగడుక్కోండి. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమాధవ శయన నరసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఇప్పుడు 2 అక్షతలు తీసుకోండి మగవారు. మీ ఆడవారి మీద నుంచి ఎడమ చేతి వైపుగా అక్షతలు వెనక్కి విసిరేయండి. ఒక్కరే ఉంటే మీ ఎడమ వైపుగా విసిరేసుకోండి. ఉత్తిష్టంత ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువః చేతి మమ అనుకోండి అందరూ. యజమానస్య దుర్దక్షద్వారా శ్రీ పరమేశ్వరం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః.
ఇక్కడైతే పంతులు గారు పూజ ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తం అయితే చెప్తున్నారనమాట. మా ధోనిష నుంచుందని మా హస్బెండ్ అయితే కూర్చోమని చెప్పారు ధోనిషాకి. అండ్ వీడియో తీస్తుంది అయితే హర్షిని అండ్ అలాగే రామ్ సుభాష్. Thanks చెప్పాలి వాళ్ళకి వీడియో తీసినందుకు. So thank you Chinnu. And రామ్ని మేమైతే చిన్ను అని పిలుస్తాము. So thank you Chinnu, thank you Harshini.
పురుషార్థ ఫల సిద్ధ్యర్థం satyanarayana swami అనుగ్రహ సిద్ధ్యర్థం వ్రత సమయే మహా గణాధిపతి పూజా కరిష్యే. తమలపాకులతో ఒక నీళ్ళ చుక్క గణపతి మీద మగవారు. ఇప్పుడు మగవారు ఆడవారు ఇదిగోండి ఈ 3 వేలతో అక్షతలు చేతిలో పట్టుకోండి. బటన వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు అక్షతలు చేతిలో పట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సాదం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతి మీద వేసేయండి. ధ్యాయామి, అవాహయామి, నవరత్నఖచితసింహాసనాన్ని అక్షతైః పూజయామి. 5 సార్లు తమలపాకులతో గణపతి మీద నీళ్లు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః సమర్పయామి, ముఖే శుద్ధాచమనం సమర్పయామి, శుద్ధోదక.
ఎందుకో తెలీదు, నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ అయితే ఆ రోజు నాకు చాలా నచ్చేసాయి. మా మమ్మీ కొనిచ్చింది అనమాట ఇయర్ రింగ్స్ అయితే. మా మమ్మీ వాళ్ళ ఊరు జాతరకి వెళ్తే అక్కడ కొనిచ్చింది. 100 రూపీస్ అంతే. ఎంత బాగున్నాయో, భలే క్యూట్గా అనిపించింది నాకు ఫేస్. నా ఫేస్ నాకే భలే నచ్చేసింది. క్యూట్గా ఉన్నాయి కదా ఇయర్ రింగ్స్. మీకు కూడా నచ్చినాయా? నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
పళ్ళెము నేల మీద పెట్టేయండి. పళ్ళెంలో ఉన్నటువంటి పత్రి పుష్పాలు అన్ని చేత్తో పట్టుకుని పైకి లేచి నిల్చోండి. స్వామివారికి ఆ మంత్రపుష్పం చెబుతాను, లేవండమ్మా. పత్రి పుష్పాలు ఇంకా అవసరం లేదు, ఎన్ని ఉంటే అన్ని పట్టుకోండి. ఓం దాదా ప్రస్థ పైకి లేవండి అందరూ. పెద్దవారు నమః. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయు, ఓం తదాత్మ, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం, ఓం తద్గురో నమః. దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ చ సత్యదేవ. మేము కానీ మా పిల్లలు కానీ ఎటువంటి అపరాధాలు చేసినా.
సో ఇప్పుడు టైం అయితే 7:30 అయింది. 7:30 లోపే మాకు వ్రతం అలాగే దర్శనం అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడైతే బయటకైతే వెళ్తున్నాము. ఇక్కడ మా మిల్కీ చూడండి, తనే మెట్లు ఎక్కుతానంటుంది. అందుకే అలా చీటింగ్ చేసేసి వాళ్ళ డాడీ వాళ్ళ అక్క చేతులు పట్టుకుని ఎక్కిచ్చేస్తున్నారు. సో బయటకైతే వచ్చేసామన్నమాట. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మాకు అసలైన రచ్చ. ఏంటనుకుంటున్నారా? మా మిల్కీ మమ్మీ అది కావాలి అది కావాలి అని అడుగుతుంది. అక్కడ ఏమున్నాయో తెలుసా మీకు? బొమ్మలు. ఆఖరికి వాళ్ళ మామయ్యతో ఆ బొమ్మ అయితే కొనిపించుకుంది. చిన్ను రామ్ సుభాష్ కొనిచ్చాడనమాట ఆ బొమ్మ అయితే మిల్కీకి. ఇక్కడ మా హస్బెండ్ అయితే కార్ తీసుకురావడానికని వెళ్ళారు. ఈ లోపు మేమైతే ఇక్కడ కూర్చున్నాం. అంత దూరం మీరేం నడుస్తారు, ఇక్కడ కూర్చోండి, నేను కార్ తీసుకొస్తానన్నారు. ఇక్కడ నుంచి temple వ్యూ చూడండి, భలే ఉంది. అండ్ అలాగే క్రౌడ్ కూడా చాలా తక్కువే ఉందన్నమాట. యాక్చువల్లీ ఇంకా ఎక్కువ ఉంటుందంట. ఈరోజు తొలి ఏకాదశి వలన అందరూ టెంపుల్కి రాలేదు, చాలామంది ఇంట్లో పూజ చేసుకుంటారు కదా, సో అందుకే చాలా తక్కువ మంది వచ్చారని చెప్తున్నారు అక్కడ వాళ్ళైతే. సో అక్కడి నుంచి నెక్స్ట్ అయితే మేము తలుపులమ్మ లోవా టెంపుల్కి అయితే వచ్చాము. నేనైతే రావడం ఇదే ఫస్ట్ టైం. అక్కడైతే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అమ్మో ఇక్కడ మెట్లు ఎక్కేసరికి అయితే నాకైతే కాళ్ళు నొప్పి వచ్చేసాయి బాగానే. దిగేటప్పుడు ఇంకా నొప్పి వచ్చేసాయి, ఏంటో వెరైటీ కానీ.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరాం కాబట్టి సరిపోయింది. annavaram satyanarayana swami టెంపుల్లో అక్కడ దర్శనం అలాగే వ్రతం అవగానే టిఫిన్ అయితే చేసి ఇక్కడికి వచ్చాము. లేదంటే మా పని అంతే ఫినిష్ అయిపోయి ఉండేది, నీరసం వచ్చేసి. సో ఇక్కడ కూడా క్రౌడ్ అయితే చాలా తక్కువే ఉందంట వాళ్ళు చెప్తున్నారు. ఆ రోజు తొలి ఏకాదశి అవడం వల్ల ఇక్కడ కూడా క్రౌడ్ తక్కువ ఉన్నారని చెప్పారు. సో అక్కడి నుంచి అయితే నెక్స్ట్ మేము రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. రాజమండ్రిలో ఉంది. ఇది వచ్చేసి ప్యూర్ వెజ్ రెస్టారెంట్. ఎక్కడుందని సెర్చ్ చేసి మరీ వచ్చాము. సో ఇక్కడ కూడా ఇంక ఫుడ్ తినేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట ఇంటికైతే. ఇక్కడ ఇంటికి వెళ్ళేటప్పుడు అసలు నేను ఎప్పుడు కారులో పడుకోను, అలాంటిది నాకు ఫుల్గా నిద్ర వచ్చేసింది అనమాట. ఆ రోజు మిల్కీని ఒళ్ళో పెట్టుకొని మిల్కీ పడుకోగానే నేను కూడా పడుకుని పోయాను. మా మమ్మీ, రామ్ సుభాష్, హర్షిని అందరం పడుకుని పోయాము. మా ధోనిష్ అయితే పడుకొని లేచి ఇలా మా అందరినీ వీడియో తీస్తుంది.
ఇలా
మా హస్బెండ్ అయితే ఇంక తప్పదు కదా, డ్రైవ్ చేయాలి, ఇంటికి వెళ్ళాలంటే మా హస్బెండ్ పడుకుంటే కుదరదు కదా. సో అందుకే ఆయన అయితే డ్రైవింగ్ చేస్తున్నారు. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thanks for watching.